కానీ ఈరోజు సంక్షేమమే కానీ అభివృద్ధి కానీ వీలున్నంత వరకు మీ పాత్రను కూడా దాంట్లో ఇమడించే కార్యక్రమం చేస్తాం. ధైర్యంగా ఉండండి. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున మెజారిటీ చూపెట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, ప్రత్యేకించి మీ పైన ఉంది. ఎందుకు సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం? సరే, మేము అధికారంలోకి వచ్చినాం, అవునన్నా కాదన్నా మేము మంత్రులుగా ఉన్నా, ఇంకోరున్నా ఇంకోరున్నా కానీ ప్రభుత్వం నడుస్తుంది. కానీ కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు మా పక్షాన పార్టీ పక్షాన నిలబడి ఆరు గ్యారంటీల పరంగా కానీ హామీలు ఇచ్చిన మాట మేరకు మీ గౌరవం దక్కాలని ఒక్కటి తర్వాత ఒకటి అన్ని హామీలు చేస్తూ మీరు గర్వంగా నిలబడాలి, మీరు ఊరూరా తిరగాలని చేస్తా ఉన్న ప్రయత్నం. ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా కానీ మీరు గట్టిగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఎన్ని గ్యారంటీలు పథకంగా ఏం చేసినా నేను మళ్ళొక్కసారి చెప్పనక్కర్లేదు, మీరు రోజు చెప్తా ఉన్నారు.
నేను నా పరంగా ఈరోజు చెప్తా ఉన్నా, ఈరోజు ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఇక్కడ స్థానికంగా ఉన్న మా ఇన్ఛార్జీలందరికీ, ఎందుకంటే వారే బేస్ మాకు.
రాజు రాజు
నేరుగా మీకు ఎవరికైనా వారికి సంబంధం లేకుండా వచ్చి కలుస్తాను, మాకు సమస్య ఉందంటే తప్పకుండా వారిని కూడా స్వీకరిస్తాం. పార్టీ పరంగా మా శాసనసభ్యురాలు ఉంది, మా రామ్మోహన్ గారు ఉన్నారు. ప్రభుత్వ పరంగా ఏదైనా మీకు ఇబ్బంది జరిగితే ఉంటాం, కానీ స్థానికంగా ఇక్కడ ఉన్న మా ఇన్ఛార్జీలే ప్రాథమికంగా వారి దగ్గర సలహా సూచనలు తీసుకుని ముందుకు నడిచే వైనం ప్రభుత్వ పరంగా నేను తీసుకుంటాను. ఎందుకంటే స్పష్టంగా చెప్తా ఉన్నాను, నేరుగా వారు వచ్చింది ఒక సపోజ్ ఇన్ఛార్జ్ గారు వచ్చి ఒక మాట చెప్తారు, కాదు ఇది కాదంటే ఇన్ఛార్జీల పరంగా నడిచే కార్యక్రమం చేయాలని పిసిసి అధ్యక్షుల వారు చెప్తా ఉన్నారు. ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్ఛార్జీల మధ్యలో ఏదైనా విభేదాలు ఉంటే నా దగ్గరికి వస్తే నేను దాన్ని సరిచేసే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తా, లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలుగా ఉన్న వారితో కూడా సంప్రదించి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. మనం అందరం కష్టపడదాం. స్థానిక సంస్థలకు సంబంధించి రాబోయే కాలంలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు పెద్ద స్థాయిలో గెలుపొందాలనే ఆకాంక్షతోనే ఈరోజు ముందుకు నడుస్తా ఉన్నాం. నిన్న కూడా చెప్పడం జరిగింది, ఈరోజు పాదయాత్ర కేవలం ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలబడాలి. అధికారం లేనప్పుడు కాదు, అధికారం ఉన్నప్పుడు కూడా ప్రజలకు చేరువలో ఉండాలని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆలోచన, మీనాక్షి నటరాజన్ గారి ఆలోచన మేరకు ఈ కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో మరొక్కసారి ఈ నియోజకవర్గానికి సంబంధించిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మీనాక్షి నటరాజన్ గారు ఒక ఇంతకుముందు మన గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా సాదా సీదాగా సహజత్వంతో కూడుకున్నటువంటి జీవితాన్ని మనమందరం కూడా అనుసరించాలి. గాంధీ వాదంతో మహాత్మా గాంధీ గారు విదేశాల్లో బ్యారిస్టర్ చదివినా పేదలు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా తను వాళ్ళకు ఒక రెఫరెన్స్ మోడల్ గా ఎట్లా ఉన్నాడో మన కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడు లైవ్లీగా రెఫరెన్స్ మోడల్ అంటే మన మీనాక్షి నటరాజన్ గారు అనే విషయాన్ని తెలియజేస్తూ తనను సభకు మాట్లాడాల్సిందిగా మీనాక్షి నటరాజన్ గారిని కోరుతున్నాను.
हमारे बीच में उपस्थित हमारे प्रदेश कांग्रेस कमेटी के सम्मानित अध्यक्ष आदरणीय बड़े भाई महेश गौड़ जी, हमारे बीच में उपस्थित हमारे दोनों जिला कांग्रेस कमेटी के अध्यक्ष आदरणीय राममोहन रेड्डी जी और आदरणीय नरसिम्हा रेड्डी जी, हमारे बीच में उपस्थित हमारे प्रभारी मंत्री परम आदरणीय श्रीधर बाबू सर, हमारे बीच में उपस्थित तमाम हमारे पूर्व सांसद मधु यास्की गौड़ जी, हमारे बीच में उपस्थित हमारे सभी प्रत्याशीगण, सभी अलग अलग विधानसभा क्षेत्र से आए साथीगण, हमारे प्रदेश कांग्रेस कमेटी से जो प्रभारी हैं, जो ऑब्जर्वर्स हैं, वो हमारे सभी साथीगण, मोर्चा संगठन, फ्रंटल ऑर्गेनाइजेशन और डिपार्टमेंट के अध्यक्षगण, हमारे सभी एम एल ए साथीगण और दूर दूर से आए कार्यकर्ता बंधुओं, भाइयों बहनों, बहुत सम्मानित सभी साथियों, आप सबका मैं बहुत बहुत धन्यवाद करती हूं। आप सबको बहुत बहुत बधाई भी देती हूं कि आप सबने कल से लेके आज तक मुझे आपके बीच में आने का मौका मिला। प्रदेश कांग्रेस कमेटी ने ए आई सी सी के साथ मिलकर पिछले तीन साल से राहुल जी ने हम सबके सामने एक नया रास्ता दिखाया। वो रास्ता क्या है? वो रास्ता ये है कि हम कांग्रेस लोगों के बीच में जाए और लोगों से जुड़ने का काम करे। हमेशा हम क्या बोलते हैं कि लोग हमसे दूर हो रहे हैं। राहुल जी ने हमें सिखाया कि वो समस्या नहीं है, समस्या तब है जब कांग्रेस लोगों से दूर हो जाए, वो नहीं होने देना है। तो उन्होंने हमारे सामने एक रास्ता दिखाया, साढ़े तीन हजार किलोमीटर की पैदल यात्रा करके, जिसके परिवार में तीन प्रधानमंत्री हो, वो व्यक्ति को कोई हेलीकॉप्टर की कमी नहीं है, वो तो हेलीकॉप्टर से भी भारत दर्शन कर सकते थे, लेकिन उन्होंने तय किया कि वो पैदल चलेंगे। बरसते पानी में पैदल चले, गर्मी में पैदल चले, कश्मीर में बर्फ गिर रही थी तो भी टी शर्ट पहनकर चले। हम सब उनके साथ कुछ कुछ जगहों पर चले, लेकिन हम सब ने उनसे ये सीखा कि इतने हजारों किलोमीटर पैदल चलते चलते उन्होंने अपने अंदर बहुत कुछ महसूस किया। उसी के आधार पे माननीय कांग्रेस अध्यक्ष खड़गे जी ने हाथ से हाथ जोड़ो कार्यक्रम दिया, वो भी पैदल यात्रा का कार्यक्रम था। फिर जय बापू जय भीम जय संविधान कार्यक्रम आया, आप सबने वो कार्यक्रम किया। उसके बाद अब प्रदेश कांग्रेस अध्यक्ष ने जय जनहित पदयात्रा का आह्वान किया और मुझे आपके बीच में आकर चलने का मौका मिला। मैं आप सबको एक और बात कहना चाहती हूं। आप सब जब तेलुगु में बात करते हैं तो मैं बहुत सारी बात आपकी समझ नहीं पाती, जैसे कि मैं हिंदी में बोल रही हूं तो आप नहीं समझ सकते, लेकिन आप सबके चेहरे पर, आप सबकी आंखों में जो प्यार की भाषा है वो किसी भाषा की मोहताज नहीं। तो जो राहुल जी कहते हैं नफरत के बाजार में मोहब्बत की दुकान, सबसे ज्यादा अगर किसी ने प्यार की भाषा को समझा है तो वो कांग्रेस पार्टी के कार्यकर्ताओं ने समझा है। चाहे कुछ उनको मिले या ना मिले, उन्होंने अपनी तरफ से कभी प्यार बांटना बंद नहीं किया। लोगों से प्यार और अपने साथी कार्यकर्ताओं से प्यार, अपने नेताओं से प्यार। ये प्यार ऐसा भी होता है कि बहुत सारे वादे हो सकते हैं, पूरे होते हैं, कुछ पूरे नहीं होते, लेकिन मैंने देखा है कि कांग्रेस का कार्यकर्ता बिना किसी शर्त के, बिना किसी स्वार्थ के सबसे प्यार रखते हैं। और यही अंतर है हमारे और आर एस एस के बीच में। हमारी राजनीति का आधार प्यार है, मोहब्बत है, और उनकी राजनीति का आधार नफरत है। लोगों के बीच में दूरी पैदा करना है। आपके और हमारे बीच किसी भी प्रकार की कोई दूरी अगर होगी तो हम आगे नहीं बढ़ सकते।
तो मैं आप सबको केवल इतना कहना चाहती हूं कि मैं मध्य प्रदेश से आती हूं। आजकल राहुल जी पूरे देश में कहीं पर भी जाते हैं, हमारे प्रदेश में भी आए तो उन्होंने मध्य प्रदेश की बात नहीं की, उन्होंने हम सबके पास आके तेलंगाना मॉडल की बात की। तो हमको समझ में नहीं आया कि तेलंगाना मॉडल क्या है। मैं आज बहुत विश्वास से कह सकती हूं कि तेलंगाना मॉडल दो है। एक मॉडल वो है कि हम जातिगत जनगणना करें, लोग जिस समाज के हैं वो अगर आगे हैं तो उनको और आगे बढ़ने का मौका मिले, जो अगर पीछे रह गए हैं तो हाथ का काम क्या होता है, हाथ पकड़कर आप आगे उनको लेते हैं। और यही काम इंदिरा जी ने दस सूत्री कार्यक्रम, बीस सूत्री कार्यक्रम से किया। यही काम राजीव जी ने कंप्यूटर की क्रांति और पंचायती राज लाकर किया। यही काम सोनिया जी और मरहूम डॉक्टर मनमोहन सिंह जी ने आपको हक देकर किया। और यही काम अब राहुल गांधी जी हकदार को पहचान कर उसको हक देकर करना चाहते हैं। पहले मुझे लगता था कि ये जो गिनती होगी तो इसमें इसके आगे क्या होगा, लेकिन आज हम सब जानते हैं, राहुल जी ने, हम सब बैठे थे वहां ताल कटोरा में, उन्होंने बहुत बड़ी बात की कि यदि हमको पता होगा कि बीमारी क्या है तो ही हम उसका इलाज कर सकते हैं ना। अगर भारत, जैसा कि हमारे प्रधानमंत्री जी बहुत सारी बात करते हैं, वो कहते हैं विश्वगुरु बनना है, लेकिन अगर हाशिए पर खड़े साठ फीसदी से ज्यादा आबादी को मुख्यधारा में नहीं लाए तो हम विश्वगुरु कभी नहीं बन सकते। भारत विश्वगुरु अगर बनेगा तो कब बनेगा? जब हमारे देश के काम करने वाले कौम जितने भी हैं जो आज पिछड़े हैं, वो कुम्हार हो सकते हैं, स्वर्णकार हो सकते हैं, खेती करने वाले लोग हो सकते हैं, मछली पकड़ने वाले लोग हो सकते हैं, धोबी समाज के हो सकते हैं। आपके यहाँ जो फिशरमैन कम्युनिटी है उसको गंगपुत्र कहते हैं, वो समाज के हो सकते हैं, महिलाएं हो सकती हैं। उनको अगर आगे बढ़ने का मौका नहीं मिला तो हम कभी विश्वगुरु नहीं हो सकते। हम विश्वगुरु तभी हो सकते हैं जब हम हमारे देश के हुनरमंद हाशिए पर खड़े लोगों को पहचानें और उनको आगे बढ़ने का मौका दें। यही काम राहुल जी पूरे देश में कर रहे हैं और मुझे इस बात का कहते हुए बहुत फक्र महसूस होता है कि हमारी कैबिनेट में हमारे जो मुख्यमंत्री हैं वो हाशिए पर खड़े समाज से नहीं है। वो रेवंत रेड्डी जी एक रेड्डी समाज से आते हैं, वो प्रभुत्व संपन्न समाज है, लेकिन उन्होंने बीड़ा उठाया कि वो ये जातिगत जनगणना करके सामाजिक न्याय तेलंगाना में लेकर आएंगे। हमारे प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष इसके लिए संकल्पित हैं। ये जनहित पदयात्रा उसी का परिणाम है और इन दोनों के आह्वान पर पांच, छह और सात तारीख को हम सब दिल्ली जाकर जो बयालीस परसेंट रिजर्वेशन है उसकी भी मांग करेंगे। हमारे कैबिनेट के सभी मंत्री इसके लिए प्रतिबद्ध हैं। आप सब जानते हैं, जब तेलंगाना राज्य कायम हुआ तो ये बोला गया कि कांग्रेस पार्टी का भविष्य क्या होगा, सवाल किए गए, लेकिन आदरणीय सोनिया जी ने किसी बात की परवाह नहीं की और तेलंगाना राज्य आंदोलन में जो हजारों लोग शहीद हुए उनकी शहादत को ध्यान में रखते हुए उन्होंने तेलंगाना राज्य बनाने का अपना वादा पूरा किया। उनके बगैर तेलंगाना राज्य कायम नहीं हो सकता था। उसी तरह से आज की जो कांग्रेस की सरकार है, जिसमें हमारे मुख्यमंत्री जी हैं, हमारे कैबिनेट के मंत्री हैं और राहुल जी हैं, इनके जरिए एक नया तेलंगाना मॉडल खड़ा होगा। वो मॉडल होगा पूरे दुनिया में, पूरे देश में सामाजिक न्याय, आर्थिक न्याय को कायम करने का मॉडल। तो मैंने अपने भाषण की शुरुआत में आपसे कहा कि तेलंगाना का दो मॉडल है। एक मॉडल तो जातिगत जनगणना का है, दूसरा मॉडल जो मैं आप सबके बीच में आती हूं तो महसूस करती हूं वो है निशर्त प्यार का मॉडल। आप सबके दिल में जो मोहब्बत है, जो प्यार है, जो दिखाई देता है आपके मेहनतकश हाथों में और आपकी आंखों में, उसके लिए मैं आप सबका बहुत बहुत धन्यवाद करती हूं। आप सबने मुझे अपने बीच में आकर अपनी बात रखने का मौका दिया। हमारी बहनें भी यहाँ पर कल भी चली, बहुत सारी बहनों ने यहाँ पर अपनी बात भी रखी। इनकी संख्या को अभी और बढ़ाने का काम हम करना चाहते हैं कि आने वाले समय में जब कोई कार्यक्रम हो तो माता बहनें पचास परसेंट हॉल में हो, उस दिशा में भी हम आगे बढ़ेंगे, क्योंकि वही सपना राजीव जी का सपना था। हमारे दोनों जिला कांग्रेस अध्यक्षों ने संयुक्त रूप से ये आयोजन किया, सबने बहुत मेहनत की। पदयात्रा के आयोजन में सब लोग साथ आए और मुझे खुशी है कि मुझे ये सौभाग्य मिला कि मैं आपके जनहित पदयात्रा का हिस्सा बनूं। मैं आप सबका बहुत बहुत धन्यवाद करती हूं और उम्मीद करती हूं कि हमारे जो जिला कांग्रेस कमेटी के अध्यक्ष हैं राममोहन जी, उन्होंने अपने बारे में हमें बताया।
उनका लंबा करियर रहा है और बहुत ही सम्मान के साथ उनको कांग्रेस के संगठन में उपाध्यक्ष के तौर पर काम करने का अभी अवसर भी मिला है। और हमारे जो दूसरे जिला कांग्रेस अध्यक्ष हैं, उन्होंने इस पदयात्रा में अपने जिले के तमाम कार्यकर्ता मंडल के सभी कार्यकर्ताओं को वो यहाँ लेकर आए। हम उन दोनों का बहुत बहुत धन्यवाद करते हैं और मैं आप सबके प्रति अपना आभार व्यक्त करती हूँ। जय जगत, जय हिंद, जय भारत।
మీనాక్షి నటరాజన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక దూరదృష్టితో మన తెలంగాణ రాష్ట్రం లోపల గ్రామ గ్రామాన, మండలంలో, నియోజకవర్గంలో, జిల్లాల్లో, రాష్ట్ర స్థాయిలో స్థానిక సంస్థలతో పాటు రాబోయే శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో విజయకేతనం ఏ విధంగా ఎగరవేయాలన్న ఆలోచనతో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రథసారథి మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని, మేధో మదనాన్ని మొట్టమొదట పరిగిలో నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ప్రసంగించడానికి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సభాధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయురాలు ఏఎస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, గౌరవ మంత్రివర్యులు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మధు యాష్కి గారు, వేదిక పైనటువంటి శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్స్, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, సేవాదళ్, ఎన్ఎస్ఓ డిపార్ట్మెంట్ చైర్మన్స్ అందరికీ, వేదిక పైన పెద్దలందరికీ, వేదిక పైన మీకు సోదరులందరికీ నమస్కారాలు.
చాలా సందర్భాల్లో ఒక మాట చెప్తా ఉంటాను. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి గారు ఉప ముఖ్యమంత్రిగా, శ్రీధర్ బాబు లాగా చాలామంది మంత్రులు అయ్యారంటే అది మీ వల్ల, మీ అందరి చలవ వల్ల, మీ అందరి కష్టం వల్ల. మీరు చెమటోడ్చి లాఠీలు తిని జైళ్ళకు పోయి పదేళ్ళు పడరాని పాట్లు పడి చలించకుండా పార్టీ కోసం నిలబడ్డారు కాబట్టే ప్రజలు మీ ద్వారా ఓట్లేసి మన అధికారం తీసుకొచ్చినారు. ఇది మీ ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు, పిసిసి అధ్యక్షుడిగా ఉండి.
ఎన్నికలకు ముందు తుక్కుగూడ సభలో గౌరవ ఏఐసిసి పెద్ద నాయకులందరూ, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఆనాడు మీనాక్షి నటరాజన్ గారు అబ్జర్వర్గా, దీపాదాస్ మున్షి గారు ఇన్ఛార్జ్గా ప్రజలకు మనం ఇచ్చినటువంటి ఆ నాలుగు మాటలు నమ్మినారు. అది ఆరు గ్యారెంటీలు కావచ్చు, బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పిన మాట కావచ్చు, ప్రజా పాలన అందిస్తాము, గడిల పాలన నుంచి ప్రజా పాలన వైపు తీసుకొస్తామని చెప్పిన మాటలు కావచ్చు. ప్రజలు నమ్మినారు. కారణం ఏంటంటే సోనియా గాంధీ గారు ఒక మాట చెప్తే, ఒక మాట ఇస్తే నిలబడి కట్టుబడి ఉంటారు. అందుకే తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఇవాళ ఈ ఆరు గ్యారెంటీలు ఇస్తుంది అనేటువంటి నమ్మి మనకు అధికారం తీసుకొచ్చినారు. అధికారంకి వచ్చింది అది అర్థమైంది. ఏడున్నర లక్షల కోట్ల అప్పు కేసీఆర్ గారు సుతిలేని సంసారం చేసిండు. సుతిని సంసారం ఎట్లా చేస్తారు? అప్పు తీసుకొచ్చే ముందు కట్టే కెపాసిటీ ఉందా లేదా చూసుకోవాలి. అదేమీ లేకుండా ఇప్పటి ముప్పటిగా అప్పులు చేసి ఏడున్నర లక్షల కోట్ల అప్పు. అరవై ఐదేళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో మన అప్పంతా అరవై ఐదు వేల కోట్లు మాత్రమే. కానీ పదేళ్ల కేసీఆర్ పాలనలో ఆరున్నర లక్షల కోట్ల అప్పు తెచ్చింది. ఇవాళ నెల తిరగకుండానే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు మనం అప్పు, రుణము, ఇన్స్టాల్మెంట్ కడతా ఉన్నాం. ఇంత ఇబ్బంది ఉండి కూడా మనం ఇచ్చిన మాటలు ఒక్కొక్కటిగా పూర్తి చేస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన ఇరవై నాలుగు గంటలు ఉచిత బస్సు ఇచ్చాం. అక్కడ మొదలుకొని నిన్న మొన్నటి వరకు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ ఆషామాషి కార్యక్రమాలు కావు. ఇవన్నీ కూడా ప్రజలకు ఇస్తూ ఉన్నాం. ఈ ప్రజలకి చేరుతున్న తీరుతెన్నులు, ప్రజలు పొందుతున్న ఫలాలు ఏ రకంగా ఉన్నాయి, ఇంకేమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఇంకేమైనా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందా, ఇవన్నీ తెలుసుకోవడానికి పీసీసీ పాదయాత్ర రూపంలో మీ దగ్గరకు వచ్చింది. రావడానికి కారణం మీ నుంచి వినాలని, మీరు చెప్పే మాటలు వినాలని. ఇవాళ మీరు మాట్లాడినారు, వేదిక పైన చాలామంది వాళ్ళ రంగనా ఉన్నారు, మనోహర్ రెడ్డి గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు, మధుయాషి గారు ఉన్నారు. ఎవరు మాట్లాడలేదు, కేవలం మీరు మాట్లాడేది విన్నాం. కారణం ఏంటంటే గ్రామాల్లో ఉండేటువంటి స్థితిగతులు, గ్రామాల్లో పడుతున్న ఇబ్బందులు మాకన్నా ఎక్కువ మీకు తెలుస్తాయి. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఈ ప్రభుత్వం మీద ఏం మాట్లాడుకుంటున్నారు, ఎంతవరకు సంతోషంగా ఉన్నారు, ఎంతవరకు లోటుపాట్లు ఉన్నాయి, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇవన్నీ కూడా మాకన్నా ఎక్కువ మీకు తెలుస్తాయి. కాబట్టి మీ ద్వారా వాటిని తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఇలా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశాం. చాలా విషయాలు చెప్పినారు.
ఇబ్బందులు ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో రెండు నియోజకవర్గాలు ఇబ్బందులు ఉన్నాయి. మీరు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో నేను కూడా ఎట్లా ఇబ్బంది పడతా ఉన్నాను. దాన్ని తీర్చడంలో కొంతమేరకు సక్సెస్ అవుతాం, కొంతమంది ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా సర్దుకుపోదాం. నేను చెప్పేదాన్ని ఒకటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చిందంటే మీ అందరూ కష్టపడి పనిచేస్తేనే వచ్చింది. రేపు జరగబోయే ప్రతి పరిణామం, అది ఎన్నిక కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మళ్ళీ మీరు నిలబడితేనే తప్ప మనం గెలవలేము. ఇన్ని కార్యక్రమాలు ఇచ్చి కూడా మీరు పునాదులు లాంటి మీరు గ్రామాల్లోకి వెళ్ళి వాటిని వివరించి చెప్తే తప్ప ప్రజలు మనకు ఓటేయరు. ఆ కార్యక్రమం చేయాల్సిన బాధ్యత మీదే. ఇలా ఎమ్మెల్యేలు అయిపోయినారు. నేను మా ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్తా ఉన్నాను, మీ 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 కళ్యాణం చేసింది వీళ్ళు. మీరు ఎమ్మెల్యేలు అయ్యారంటే ముందు వాళ్ళు కష్టపడి పనిచేస్తున్న ఎమ్మెల్యేలు అయ్యారు. మీరు కుర్చీ ఎక్కి కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళ కళ్యాణం మీరు చేయాలి. రంగన్న, మీ కళ్యాణం వాళ్ళు చేసిండ్రు, మోహన్ రెడ్డి గారు. వాళ్ళ కళ్యాణం చేసే బాధ్యత మాది. రామ్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు ఎమ్మెల్యే గెలిపించినారు. మీ కళ్యాణం వారు చేశారు, వాళ్ళ కళ్యాణం మనం చేయాలి. వాళ్ళ బాగోగులు మనం చూసుకోవాలి. రేపు టికెట్ ఇవ్వడమే కాదు, టికెట్ ఇవ్వడమే కాదు, అన్నీ మేమే మిమ్మల్ని గెలిపించుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. రాజకీయాలు ఇచ్చిపుచ్చుకోవాలి ఉండాలి. ఎప్పుడు మీరు మాకే చేయడం కాదు, మేము మీకు చేయాలి. అదే కాంగ్రెస్ పార్టీ. రేపు స్థానిక సంస్థలు జరిగే ఎన్నికల్లో ప్రజలతో సంబంధాల వ్యక్తుల్ని ఎంపిక చేస్తాము. నా వారు నీ వారని మాటే ఉండదు. స్థానిక నాయకులు చెప్పినా ప్రజల్లో బలమున్న నాయకులకి టికెట్లు ఇస్తాము, అన్ని రకాలుగా ఆదుకుంటాము, గెలిపించుకుంటామనే మాట కూడా ఇస్తుందో మనం చేస్తా ఉన్నాను. అందరికీ భాగస్వామ్యం ఉంటేనే కాంగ్రెస్ పార్టీ, అందరికీ ఫలాలు అందుతేనే కాంగ్రెస్ పార్టీ. నాకు పైలట్ కారు వచ్చింది, ఎస్కాట్ వచ్చింది అని తృప్తి పడితే కాదు, కింది స్థాయి వాళ్ళని చూస్తేనే నాయకుడు. ఆ దశగా ప్రయత్నాలు జరగాలని కోరుకునే వ్యక్తులు నేను మొదటిగా ఉంటాను. ఇవాళ కేసీఆర్ గారు వారి కూతురు అల్లుడు బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకేం సంబంధం నాయన? వాళ్ళు ఎప్పుడైనా బీసీల గురించి మాట్లాడినారా? ఇంతమంది మహిళలు ఉంటారు. మొదటి క్యాబినెట్ ఒక మహిళలు లేకుంటే ఈ మహారాణి కవిత అప్పుడు మాట్లాడిందా? నాయన దగ్గరికి వెళ్ళి నాయన బయట అంతా తిట్టుకుంటున్నారు, ఒక్క మహిళ కూడా క్యాబినెట్ లేదని అడిగిన పాపాన పోయిందా? ఇప్పుడు మహిళలు గుర్తొస్తున్నా మీకు. బీసీలు ముప్పై రెండు శాతం నుంచి ఇరవై రెండు శాతం చేస్తే మాట్లాడలే, కానీ ఇలా మనం బీసీ రిజర్వేషన్ ఇస్తే వాళ్ళు రంగులు పూసుకుంటున్నారు, నవ్వుకుంటా ఉన్నారు జనం.
ఇలా బనకచర్ల విషయంలో తప్పంతా ఎవరు చేశారు? కేసీఆర్ గారు, హరీష్ రావు గారు మన వాటాని ఆంధ్ర రాష్ట్రానికి తాకట్టు పెట్టినారు. ఇవాళ ఇంకా ఏ ముఖం పెట్టుకుని హరీష్ రావు గారు మాట్లాడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక నీటి బొట్టు కూడా పోకుండా ఉండే విధంగా ప్రయత్నం చేసి ఆ వాటాని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేనే ప్రవేశపెట్టినాను. ఇలా సంతోషంగా ఉంది. నేను బీసీ అధ్యక్షుడు అయిన తర్వాత నలభై రెండు శాతం బీసీలకు ఇస్తూ రెండు చట్టాల్ని మన అసెంబ్లీలో తీసుకొచ్చినాం. ఒకటి స్థానిక సంస్థల కోసం, ఒకటి ఉపాధి, విద్యా ఉపాధి కొరకు. మెచ్చుకోవాలి ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని. ఒక రెడ్డి అయి ఉండి కూడా, ఇలా మా శ్రీధర్ బాబు బ్రాహ్మణ అయి ఉండి కూడా మనకన్నా ఎక్కువ ఫార్టీ టూ పర్సెంట్ కోసం రిజర్వేషన్ కోసం పోరాడినారు. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే. కారణం ఇది రాహుల్ గాంధీ గారి యొక్క బాణం, రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష. రేవంత్ రెడ్డి గారికైనా నేమైనా రాహుల్ గాంధీ గారి సైనికుల్లాగా ఇవాళ కుల సర్వే చేశాం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చినాం. బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేసినట్టు చేసి ఇప్పుడు చేతిస్తా ఉన్నారు. అందుకే ఐదు ఆరు ఏడు తేరీకున ప్రజా ప్రజలందరం కూడా ఢిల్లీ పోయి కూర్చోంటా ఉన్నాం. ఐదున పార్లమెంట్లో, ఆరున జంతర్ మంతర్లో ధర్నా, ఏడున ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కలిసే ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. జిల్లాల నుంచి కూడా కొంతమంది కార్యకర్తల్ని, సీనియర్ కార్యకర్తలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీకు ఆ సమాచారం వస్తుంది. ఫార్టీ టూ పర్సెంట్ మీద కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, వెనక్కి పోయేది లేదు. బీజేపీని నయానా భయానా ఒప్పించి ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ తెచ్చుకోవాలని, తెచ్చుకున్న తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో పోవాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఉంది. మిత్రులారా, నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ అంటే అందరిది, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు సమానంగా చూసే పార్టీ, అందరికీ ఫలాలు అందాలని కోరుకునే పార్టీ. రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో ఏం నేర్చుకున్నారు? ఈ దేశాన్ని సమూలంగా చదివినాడు ఆయన, ఊరికి నడుచుకుంటే పోలే. ఈ దేశాన్ని భౌగోళికంగా, సాంఘికంగా, కులాల పరంగా, మతాల పరంగా, ప్రాంతాల పరంగా చదవగలిగినాడు, అర్థం చేసుకోగలిగినాడు. కాబట్టి కుల సర్వే స్లోగన్ తీసుకొచ్చినాడు. ఇలా బాసటగా నిలుస్తా ఉన్నాడు. ఖర్గే గారు ఏం చేస్తా ఉన్నారు? దేశానికి అరవై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఒక నిబద్ధత నాయకుడిగా మనకు దశ దిశ నిర్దేశిస్తా వస్తా ఉన్నాడు. వారి నాయకత్వంలో మనందరం పనిచేసుకుంటూ గర్వించాలనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అలాంటి గొప్పలు నడుపుతున్న పార్టీ సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే రెండు వేల నాలుగు ఎవరైనా ఆపేవారా? కానీ కాదలుచుకోలేదు, మన్మోహన్ సింగ్ చేసింది. రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఎవ్వరు ఆపే శక్తి లేకుండే, కానీ మరొక మారు మన్మోహన్ సింగ్ ఇచ్చారు. ఎందుకు? ఈ దేశం ఒక మేధావి చేతుల్లో ఉంటే బాగుపడుతుందని. ఇవాళ ఎవరి చేతుల్లో ఉంది మోడీ? మోడీ ఏం చదువుకున్నాడో మీకన్నా తెలుసా? ఎవరికన్నా ఆయన దగ్గర ఏం సర్టిఫికేట్ ఉందో తెలుసా?
ఏమీ తెలియదు. అలాంటి వాడు దేశాన్ని పాలిస్తా ఉన్నాడు. ఎట్లా పాలిస్తున్నాడు? కులాల మధ్యన చిచ్చు పెట్టి పాలిస్తా ఉన్నాడు. రోజు ప్రొద్దులు లేస్తే నేను కానీ శ్రీధర్ బాబు గారిని అందరం పూజ చేసుకుని వెళ్తాం, దేవుని స్మరించుకుని వెళ్తాం. కానీ ఎప్పుడు కూడా దేవుళ్ళ పేరుతో ఓట్లు అడగలే. ఇలా శ్రీరాముడు కావాలి. రెండు వేల నాలుగులో రెండు వేల పద్నాలుగులో గెలిచారు దేవుడి పేరు మీద. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పాలించి మీరు ఏం చేశారు దేవుని ప్రజలే కానీ చెప్పుకునే పరిస్థితి లేరు. అప్పుడు కూడా మళ్ళీ శ్రీరామచంద్ర అవసరం వచ్చింది, ఆంజనేయుడు అవసరం వచ్చింది. అను నిత్యం దేవుళ్ళ పేర ఓట్లు అడిగిన సంస్కృతి ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇంకా ముందుకు పోతే మనకు కాదు కదా, మన వెనుకొచ్చే తరాలకి, మన పిల్లల పిల్లలకి కూడా అది శాపంగా మారే అవకాశం ఉంది. మతం వేరు, రాజకీయాలు వేరు, దేవుడు వేరు, రాజకీయాలు వేరు. శ్రీరామచంద్రుడు పెట్టిన పార్టీ కాదు బీజేపీ. అసలు శ్రీరామచంద్రుడికి బీజేపీ పార్టీకి సంబంధం ఏందని అడుగుతా ఉన్నాను నేను. దేవుళ్ళను వాడుకొని రాజకీయాలు చేస్తున్న ఈ దేశంలో మనం ముందుకు పోవాలి అంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కష్టపడ్డ వాడికే ఓటేయాలి. ప్రజలకు ఉపయోగపడే నాయకుడిని ఎన్నుకోవాలంటే తతం ముందుకు రావాలి. అయితేనే మన తరాలు, మన పిల్లలు బాగుపడతారనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, పాదయాత్ర నిరంతరం సాగే యాత్ర ఇది. కాంగ్రెస్ పార్టీ సంస్కృతిలో భాగం పాదయాత్ర అనేది. మీనాక్షి గారు పాదయాత్ర చేశారు, గతంలో రవీంద్ర రెడ్డి గారు పాదయాత్ర చేశారు, భట్టి గారు పాదయాత్ర చేశారు. పాదయాత్రల వల్ల మనం ప్రజలకి దగ్గర కాగలుగుతాము, పాదయాత్ర వల్ల ప్రజల్ని చదవగలుగుతాము, పాదయాత్ర వల్ల ప్రజల యొక్క కష్టసుఖాల పాలు పంచుకోగలుగుతాం. కాబట్టే తెలంగాణ పిసిసి పాదయాత్రకు శ్రీకారం చుట్టింది. ఇందులో మీనాక్షి గారు పాల్గొంటా ఉన్నారు. వచ్చే రోజుల్లో ముఖ్యమంత్రి గారు కూడా ఈ పాదయాత్ర పాల్గొంటారనే మాట కూడా మనవి చేస్తా ఉన్నాను. మీ అందరి పాదయాత్రలో నిన్న పాల్గొనడమే కాకుండా ఇవాళ వచ్చి మీ అమూల్యమైన సందేశాన్ని, మీ సమాచారాన్ని మాకు ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇది మన ప్రభుత్వము. అక్కడక్కడ ఆటపాటు లోటుపాటు జరుగుతూ ఉండొచ్చు, ఇబ్బందులు జరుగుతూ ఉండొచ్చు. ఏదైనా మా దృష్టికి వస్తే మాత్రం సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మన ప్రభుత్వం, మనం కాపాడుకుందాం. ఈ ప్రభుత్వాన్ని పటిష్టంగా ముందుకు తీసుకెళ్దాం. బీద ప్రజలకి అందాల్సిన ఫలాలు అందే వరకు కూడా శ్రమించకుండా కష్టపడి ముందుకెళ్దామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ ఈ మొదటి రోజు పాదయాత్ర, ఈ కార్యకర్త సమావేశం విజయవంతం.